తిరుపతి జిల్లా గూడూరు మండలం వెందోడు గ్రామపంచాయతీ నందు స్వర్ణ పంచాయత్ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. Special officer Kanchana M E O two వారి పర్యవేక్షణలో ఉప సర్పంచ్ వజ్జా అనిల్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ గ్రామ సభ నిర్వహించడమైనది. పంచాయతీ కార్యదర్శి వెంకటరాము, విఆర్ఓ, ఫీల్డ్ అసిస్టెంట్, సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు మరియు గ్రామ ప్రజలు ఈ గ్రామ సభ నందు పాల్గొనడం జరిగింది. ఈ గ్రామ సభలో ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను పనుల గుర్తింపు, అదేవిధముగా గ్రామ పంచాయతీ నందు వ్యక్తిగత సామూహిక అవసరాల గుర్తింపు, లబ్ధిదారుల ఎంపిక చేయడం జరిగింది.
మనకున్నటువంటి వనరులు, మనకున్నటువంటి ఆదాయ మార్గాలు, మనకున్నటువంటి అవకాశాలు, వీటన్నిటితో పాటు మనకున్నటువంటి అవసరాలు, వీటన్నిటినీ కూడా మనం చర్చించుకొని వాటిని ఆ పనుల రూపంలో.